సూర్యాపేట దంతలపల్లి రోడ్డు నెమ్మికల్ దగ్గరలో గుర్రం తండాలో గ్రామంలో రోడ్డెక్కిన రైతులు రహదారి మొత్తాన్ని ముళ్ల కంచెలను వేసి వాహనాలు రాకపోకలు అంతరాయం కలిగించారు. IKP సెంటర్లలో పోసిన ధాన్యం నెలల తరబడి కొనుగోలు జరగట్లేదని, లారీల కొరత ఉందని, దళార్లు మిల్లర్లు కమిషన్కు కక్కుర్తి పడుతున్నారని, మా పంటను మేము తగలబెట్టుకోవడం తప్ప మాకు వేరే గత్యంతరం లేదని, మా బతుకులు మారవని ఆవేదన వ్యక్తం చేశారు. మేము పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చేటట్టు చూడాలని వెంటనే ప్రభుత్వం తరపున కలెక్టర్ మా పరిస్థితిని అర్థం చేసుకుని స్పందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
పనిచేసిన వాళ్ళు 6 నెలల నుంచి పని చేసినాం.
6 నెలల సంది
ఇలా గాలి దుమ్ము వచ్చి ఎత్తుకపోయింది. మేమేం చేసి బతకాలే చెప్పురి. కలెక్టర్ గారు మీకు దండం, మా వడ్లు కొనండి.
కొని
జై జవాన్.
నెల 15 రోజులు ఇప్పుడు ఎంతట్లో పోసి నెల 15 రోజులు అన్ని కోసపెట్టుండు. గవర్నమెంట్ కొనలేకు, లేకపోతే ఎవరు కొనలే. ఆ మిల్లర్ తీసుకున్నట్టే 4 లారీలు ఎత్తారు. 4 లారీ పోయి ఆడ నిలబడ్డాయి. 4 లారీ ఆడ నిలబడ్డాయి.
వాళ్ళ బస్తా 10 రూపాయలు వచ్చి
ఆ బస్తాలు ఆడపోయినాయి. ఆ బస్తా మళ్ళీ 8 రూపాయలు కట్టి ఉంటుండు.
మా పెట్టుబడే పుడతలే, బస్తా 10 రూపాయలు
మా పెట్టుబడి పుడతలే, మా కష్టాలు పుడతలే. ఈ కడుపు కాదు, 8 రూపాయలు మాట్లాడుతున్నారు. ఏం చేయాలి సార్? అట్ట కూడా ఇస్తున్నాం.
ఇలా కొట్టమని చెప్తుంటే ఏమంటారు మళ్ళా? అక్కడ పులుసు లాగానే
ఆడిపోమంటారు. ఏం చెప్పాలి సార్? మా కడుపు కాదు మేము మాట్లాడు. వచ్చి ఇస్తే తీసుకుంటాం. నాకు డీజిల్ లేదు, పెట్రోల్ లేదని మాట్లాడుతుంటే ఏడ తెచ్చా? సూర్యాపేట పోదామంటే డబ్బు లేకుండా అయిపోయింది.
సాకనే చెప్తుంది.
ఏ గోదావరి ఖాళీగా ఉందో
ఏ అమ్మా ఎవరాడు
ఎవడు పోనేగాడా
ఆరందుకొని.
ఎవడో
పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కాంటాలు వేయకపోవటం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, కాంటాలు వేయకపోవటం పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కాంటాలు వేయలేదు, రైతులు తెచ్చిన ధాన్యాన్ని వెంటనే కాంటాలు, రైతులు తెచ్చిన ధాన్యాన్ని వెంటనే కాంటాలు, రైతులు తెచ్చిన ధాన్యాన్ని వెంటనే కాంటాలు.
అన్న మాట్లాడుతురా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. దళారీల మోసం, దళారీల మోసం, దళారీల మోసం, దళారీల మోసం. రైతుల.